సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే వెస్టేజ్లో కొత్తగా ఐడి తీసిన వాళ్ళు ప్రతి ఒక్కరు నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, అన్న మేము ఫస్ట్ ఫస్ట్ ఏ ప్రోడక్ట్స్ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అయితే నన్ను అయితే అడుగుతూ ఉన్నారు. అది కూడా సిఎన్సి ఆఫర్లో పాల్గొననీకి 100 PVతో పర్చేజ్ చేయనీకి ఏ ప్రోడక్ట్స్ తీసుకుంటే బాగుంటుందని అయితే నన్ను అయితే అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే హోమ్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్, అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్, హెల్త్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ ఉంటాయి. సో ఇక్కడ నేనేందనంటే మనం ప్రతిరోజు ప్రతిరోజు నిత్యం వాడేటువంటి ప్రొడక్ట్స్ ఏవేవైతున్నాయో, ప్రతిరోజు ఖచ్చితంగా వాడేటువంటి ప్రొడక్ట్స్ ఏవేవైతున్నాయో అవి ఇక్కడికి నేనైతే ఈ టేబుల్ మీద అయితే మీకైతే ఉంచడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కొత్తగా ఐడి తీసిన వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ తీసుకునే ప్రొడక్ట్స్ ఏవేవైతే ఏవంటే ప్రతిరోజు మనం వాడేటువంటి ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవడం అయితే బెటర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇవి 100% ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కాబట్టి, వితౌట్ కెమికల్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ కాబట్టి మనకి ఫస్ట్ రిజల్ట్ చూపేటువంటి బెస్ట్ ప్రొడక్ట్స్గా అయితే చెప్పుకోవచ్చు. తర్వాత తర్వాత మనం పోతూ ఉంటే హెల్త్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్, తర్వాత అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ పైన కూడా మీకు ఒక మంచి అవగాహన అండ్ క్లారిటీ కంపల్సరీ రిజల్ట్ ఇవ్వగలుగుతుంది అని చెప్పేసి మీకు ఒక హోప్ అయితే వస్తుంది. కాబట్టి ఫస్ట్ ఏంటంటే మనం ఇంట్లోకి కావాల్సినటువంటి డైలీ యూజ్ చేసేటువంటి ప్రొడక్ట్స్ అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్న అన్ని ప్రొడక్ట్స్ కలిపి నాకైతే 100 PV వచ్చింది. నేను సిఎన్సి ఆఫర్లో కూడా ఉంటున్నా. 4 నెలలు ఈ ప్రొడక్ట్స్ కనుక తీసుకున్నట్టయితే నాకు 5వ నెల ఫ్రీ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ ప్రొడక్ట్స్ని నేను తీసుకోనీకి నాకు అయినటువంటి ఖర్చు 3536 రూపాయలు అయితే నాకైతే ఖర్చు అయింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రోడక్ట్ గురించి కూడా ఇప్పుడు ఒక్కో ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేను వాడినప్పుడు నాకు ఎలాంటి రిజల్ట్ వచ్చింది అనేది చెప్తా. అంతేకాకుండా దాని యొక్క ప్రత్యేకత అనేది కూడా నేనైతే మీకైతే ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళినట్టయితే మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రొడక్ట్స్లో మనం ఫస్ట్ మాట్లాడుకోబోయే ప్రొడక్ట్స్ వచ్చేసి రైస్ బ్రాన్ ఆయిల్. ఫ్రెండ్స్, మనకి వెస్టేజ్లో ఈ రైస్ బ్రాన్ ఆయిల్ ఏంటంటే నేను గత 6 నెలల నుంచి అయితే రెగ్యులర్గా మా ఇంట్లో ఈ ఆయిలే యూజ్ చేస్తూ ఉన్నాం. నేను ఒక్కసారి చూద్దామని చెప్పేసి ఎట్లుంటుందో చూద్దామని అయితే తెచ్చుకున్న తర్వాత మా ఇంట్లో ఎట్లా అంటే కుకింగ్కి సంబంధించి మంచి టేస్ట్ అయితే వచ్చింది. అప్పటి నుంచి ఈ ఆయిల్ అయితే వాడుతూ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే అంతకుముందు కొంచెం హెయిర్ కూడా ఈ ఆయిల్ వాడకముందు కొంచెం హెయిర్ కూడా కొంచెం చితిలిపోయినట్టు ఉంటుండే. బట్ ఈ ఆయిల్ వాడిన తర్వాత హెయిర్లో కూడా మార్పు వచ్చింది. బాడీ కూడా మనకి ఏంటంటే మనం ఎట్లున్నా కూడా మనకైతే ఫ్రీగా ఉండనీకైతే ఉంటుంది. సో మనం బయట రిఫండ్ ఆయిల్ వాడినప్పుడు మన బాడీ అయితే కొంచెం బరువు బరువు ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ ఆయిల్ వాడడం ద్వారా మనకి బాడీ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉంటుంది, మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఈ ఆయిల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ ద్వారా గుర్తింపు పొందినటువంటి ఆయిల్గా చెప్పుకోవచ్చు. ఈ ఆయిల్ వాడడం వలన మనకి క్యాన్సర్ కానీ, హార్మోన్ బ్యాలెన్స్ కానీ, గుండెకు సంబంధించినటువంటి వ్యాధులు కూడా మనకైతే రాకుండా చేస్తుంది. ఇంకోది ఏంటంటే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఈ మధ్య డాక్టర్లు సైతం రికమెండ్ చేసే ఆయిల్గా అయితే చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎవరైతే మనం డైలీ అయితే ఆయిల్ యూజ్ చేస్తూ ఉన్నాం బయట, సో అదేంటంటే రేట్ తక్కువ అని అయితే చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. దానివల్ల మనకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నాయో మనం బయట చూస్తూనే ఉన్నాం. ఎక్కువ హార్ట్ అటాక్స్ అయితే ఈ మధ్య పెరిగిపోయినాయి. అందుకనే చెప్తా ఉన్నా, బయట దొరికేటువంటి ఆయిల్స్ మాత్రం వాడకండి. మొత్తం కూడా కల్తీకి సంబంధించినటువంటి ఆయిలే. వాళ్ళు ఎట్లాంటి అట్లా తయారు చేస్తున్నారు అలాంటి ఆయిల్స్. ఇదేంటంటే బియ్యపు గింజ పొరపై తవుడు ఉండే తవుడు యొక్క లోపటి పొర నుండి సహజ సిద్ధంగా తయారైనటువంటి ఆయిల్గా చెప్పుకోవచ్చు. The best oil friends. ప్రతి ఒక్కరు కూడా వెస్టేజ్లో జాయిన్ అయిన తర్వాత మనం ఫస్ట్ సిఎన్సి ఆఫర్లో పాల్గొనేటప్పుడు ఈ ఆయిల్ని అయితే ఖచ్చితంగా మీరైతే పర్చేజ్ చేయండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ చూసుకున్నట్టయితే అల్ట్రా స్క్రబ్ అన్నమాట. ఇది ఏందనంటే మన యొక్క పాత్రలు అంటే వంట పాత్రలు ఏవేవైతే ఉంటాయో వాటిని క్లీనింగ్ చేయడానికైతే ఈ అల్ట్రా స్క్రబ్ అయితే మనకైతే తోడ్పడుతుంది. వంట పాత్రలపై ఉండేటువంటి నూనె కానీ జిడ్డు కానీ వాటిని పూర్తిగా తొలగించడంలో, అంతేకాకుండా మన వంట పాత్రలు మంచిగా క్లీన్ అండ్ ఫ్రెష్ అండ్ నీట్గా కనిపించడానికి మనకైతే ఇదైతే తోడ్పడుతుందని అయితే చెప్పచ్చు. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ కనుక చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి హ్యాండ్ వాష్ అన్నమాట. ఈ హ్యాండ్ వాష్ ఏంటంటే మనకి చేతులపై ఉండేటువంటి క్రిములను కానీ బ్యాక్టీరియా కానీ దుమ్ము మురికి కూడా ఇది పూర్తిగా తొలగించడంలో మనకైతే తోడ్పడుతుందని అయితే చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి అల్ట్రా స్వబ్ అన్నమాట, ఫ్లోర్ క్లీనర్. మనం ప్రతిరోజు అంటే ఇల్లు అయితే కడుక్కుంటాం కదా, కనీసం వారానికి ఒకసారైనా రెండు సార్లు అయినా, ఇల్లే కావచ్చు, ఆఫీసే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో అప్పుడు ఏంటంటే మనం కనుక దీన్ని యూజ్ చేసినట్టయితే నేలపై ఉండేటువంటి ఆ క్రిములు కానీ ఇంకేదైనా బ్యాక్టీరియా కానీ వాటన్నింటిని కూడా 99% క్లీన్ చేయడానికి తోడ్పడుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది వాడడం ద్వారా మన ఫ్లోర్ కూడా మంచి సువాసన కూడా వస్తుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసుకున్నట్టయితే డెంట్ అస్యూర్ టూత్పేస్ట్ అన్నమాట. ఈ టూత్పేస్ట్ వాడడం వల్ల ఏంటంటే ఇది 100% వెజిటేరియన్ టూత్పేస్ట్గా అయితే చెప్పుకోవచ్చు. బయట ఇది ఏంటంటే వేప మరియు లవంగం నూనెతో తయారైనటువంటి టూత్పేస్ట్. ఇది మన పళ్ళపై ఉండే ఎనామినల్ పొరని రక్షించడానికి ఈ టూత్పేస్ట్ అయితే మనకైతే యూజ్ అవుతుందని అయితే చెప్పచ్చు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ కనుక చూసుకున్నట్టయితే జేటా స్పెషల్ టీ. ప్రత్యేకత ఏంటంటే ఇది వచ్చేసి మనం దీంతో కనుక టీ చేసుకొని ఒక గ్లాస్ తాగినట్టయితే మనకి 4 గ్లాసుల బత్తాయి రసం తాగినంత వాల్యూగా అయితే దానికి సమానంగా అయితే చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఐటెం వచ్చేసి క్లెన్జింగ్ క్లీనింగ్ బార్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సోపు. ఇదేందనంటే ఆవు నెయ్యితో తయారు చేయబడినటువంటి సోపుగా అయితే చెప్పుకోవచ్చు. ఇది మన చర్మం మృదువుగా ప్రకాశంగా ఉండనీకైతే తోడ్పడుతుంది. ఈ సోప్ వచ్చేసి ఏ వయసు వారైనా వాడుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఐటెం వచ్చేసి అస్యూర్ కెరాటిన్ షాంపూ. ఇది ఏందనంటే చుండ్రు సమస్య ఉన్నవారికి అండ్ అంతేకాకుండా జుట్టుకు సరైన పోషకాలు అందనీకి ఈ షాంపూ అయితే చాలా బాగా యూజ్ అవుతుందని అయితే చెప్పచ్చు. మనం ప్రతిరోజు కూడా కెమికల్ షాంపులు అయితే యూజ్ చేస్తూ ఉంటాం. ఇది 100% ప్యూర్ ఆర్గానిక్ షాంపూగా అయితే చెప్పుకోవచ్చు. ఇది వాడడం ద్వారా మన జుట్టుకి ఎలాంటి హాని కూడా ఉండదని అయితే చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అల్ట్రామాటిక్ ఫ్రెండ్స్. దీని ద్వారా మనం ఏందనంటే ప్రతిరోజు ఆ బట్టల్ని వాషింగ్ చేయడం ద్వారా ఏందనంటే బట్టలు మనకి రంగు పోకుండా ఉండడానికి, ఇంకోటి ఏందనంటే మనకి కాంతివంతంగా ఉండడానికి, ఇంకోటి ఏంటంటే దీన్ని కనుక మనం వాషింగ్ మిషన్లో యూజ్ చేసినట్టయితే వాషింగ్ మిషన్లో ఉండేటువంటి తుప్పును తొలగించడానికి కూడా ఇదైతే మనకి 100% చాలా బాగా మనకైతే పనిచేస్తుందని అయితే చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ ఐటెం వచ్చేసి ఇన్విగో ప్రోటీన్ పౌడర్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చిన్నపిల్లల కోసం, చిన్నపిల్లల పెరుగుదలకు, వాళ్ళ యొక్క మెదడు పనితీరును చైతన్యం చేయనీకి, రోగనిరోధక శక్తిని పెంచనీకి ఈ పౌడర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందని అయితే చెప్పచ్చు. అండ్ నెక్స్ట్ ఐటెం వచ్చేసి అస్యూర్ హెయిర్ ఆయిల్ ఫ్రెండ్స్. ఇది ఏందనంటే అర్నికా మరియు టీ ట్రీ ఆయిల్తో తయారు చేయబడింది. ఇది జిడ్డు లేనిది, హెయిర్ ఫాలింగ్ను, చుండ్రును నివారించడానికి ఈ ఆయిల్ అయితే చాలా బాగా తోడ్పడుతుందని అయితే చెప్పచ్చు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటెం వచ్చేసి ఏంటంటే Assure active deo for men. ఇది ఏంటంటే బాడీ స్ప్రే. సో నేనైతే దీన్ని ఒక నెల రోజులుగా అయితే యూజ్ చేస్తూ ఉన్నా. మంచి పరిమళం అయితే వెదజల్లుతుంది. మనం ఎక్కడికి పోయినా కూడా ఈ స్మెల్ తోటి మనకైతే మైండ్ అయితే ఎప్పటికైతే రిలీఫ్గా అయితే ఉంటుందని అయితే చెప్పచ్చు. ఇది కూడా మనం డైలీ డైలీ వాడే ప్రోడక్టే. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అల్ట్రా గార్డ్ అన్నమాట. ఇది ఏంటంటే మనకి బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ క్లీన్ చేయడానికైతే యూజ్ అవుతుంది. అంటే మనకి మంచి సువాసననిస్తూ బ్యాక్టీరియాని, ఫంగస్ని, దుర్వాసనని పోగొట్టనీకైతే ఇదైతే ముఖ్య పాత్ర పోషిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇవి మూడు కూడా హెల్త్ సప్లిమెంట్స్ అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క దాని ప్రత్యేకత చెప్తా, అందులో మీకు కూడా ఇవి 100% అయితే యూజ్ అయితే ప్రతి ఒక్కటి కూడా. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అలోవెరా క్యాప్సిల్స్ అన్నమాట. ఇవి ఏంటంటే హెల్త్కి సంబంధించిన ప్రొడక్ట్స్. సో దీన్ని యూజ్ చేయడం వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటంటే దేహం చల్లదనానికి చాలా మంచిది, జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి అజీర్తి, కామెర్లు, గ్యాస్ ప్రాబ్లం, యాసిడిటీ, అల్సర్ మరియు మలబద్ధకాన్ని నివారిస్తుంది. కాలేయాన్ని శక్తివంతం చేసి చర్మ రోగాలను నయం చేసి హెయిర్ ఫాల్ మరియు చుండ్రును నివారించడానికి ఈ క్యాప్సిల్స్ అయితే మనకి తోడ్పడతాయి. ఇవి ఏంటంటే భోజనం తర్వాత రోజుకి 2 సార్లు పొద్దున సాయంత్రం వీటిని కనుక యూజ్ చేసినట్టయితే మనం ఇన్నిటి నుంచి మనమైతే రక్షించడానికి అయితే మనకి వీలుగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రోడక్ట్ చూసుకున్నట్టయితే హెయిర్ స్కిన్ నెయిల్ క్యాప్సిల్స్ అన్నమాట. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకి జుట్టు పెరగనీకి, జుట్టుకు సంబంధించినటువంటి వ్యాధులు ఏవైనా ఉన్నా కూడా వాటికి సంబంధించి చర్మంపై ఇంకేదైనా మొటిమలు కానీ మచ్చలు కానీ ఇంకేదైనా వ్యాధులతో చిన్న చిన్న కురుపులు అలాంటి వ్యాధులతో ఉన్నా కూడా, ఇంకోటి ఏంటంటే గోర్లు కూడా మనకి ఆరోగ్యంగా అందంగా కనబడనీకి ఈ క్యాప్సిల్స్ అయితే మనం యూజ్ చేయనీకి. ఇది ఏంటంటే రోజుకి 2 క్యాప్సిల్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నేను కూడా ఒక 2 నెలలుగా హెయిర్ కోసం అని చెప్పేసి నేనైతే దీన్ని అయితే యూజ్ చేస్తూ ఉన్నా. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఏంటంటే ఫోలిక్ ఐరన్ ప్లస్ క్యాప్సిల్స్. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఫోలిక్ ఆమ్లం, vitamin B12, vitamin C, zinc మరియు ఐరన్ల కలయికతో తయారైనది. ముఖ్యంగా మహిళలు, గర్భవతులకు అవసరమైనది. రోగనిరోధక శక్తిని పెంచి ఒత్తిడిని తగ్గించి ఆక్సిజన్ రవాణాకు, రక్తము, ఎర్ర రక్త కణాలు మరియు హిమోగ్లోబిన్ అభివృద్ధికి ఇదైతే తోడ్పడుతుందని అయితే చెప్పచ్చు. భోజనం ముందు రోజుకి 2 సార్లు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మహిళల కోసం చాలా ప్రత్యేకంగా ఉన్నటువంటి ఫోలిక్ ఐరన్ ప్లస్ క్యాప్సిల్స్ అన్నమాట. మహిళల కోసం ప్రత్యేకంగా ఈ ప్రోడక్ట్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనం డైలీ యూజ్ చేసే ప్రొడక్ట్సే తప్ప ఎక్కడ కూడా అనవసరమైనటువంటి ప్రొడక్ట్స్ అయితే మనం కొంటలేం. ఇంకోటి ఏంటంటే ఈ హెల్త్ ప్రొడక్ట్స్ ఏంటంటే నేను నా పర్సనల్గా యూజ్ చేస్తా. మీకు అనవసరం అనుకుంటే మీరు లేకపోతే ఈ హెల్త్ ప్రొడక్ట్స్ ప్లేస్లో అంటే 100 PV మనకు కానీ వేరే అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ కానీ బ్యూటీకి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ కానీ మీరైతే తీసుకోనీకైతే అది చేయండి. సో ఫ్రెండ్స్, ఇక మొత్తానికైతే చూసారు కదా, ఇది మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ మొత్తం కూడా ఓన్లీ 100 PV 3500 రూపాయలు అయితే నాకైతే అవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే ఎవరైతే మన టీంలో జాయిన్ అయ్యారో ఓన్లీ మనకు కావాల్సినటువంటి ప్రొడక్ట్స్ 100 PV అయ్యేటట్టయితే మీరైతే తీసుకోండి. కేవలం 3500 రూపాయలు లేకపోతే 3600 రూపాయలు ఇంతలోనే మనకైతే 100 PVకి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ అయితే మనకు వస్తాయి. మీరు ఓన్లీ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తూ ఉండండి. మన కింద ఎవరైతే నా టీంలో ఉన్నారో మీ కింద టీం బిల్డ్ చేసే బాధ్యత, పూర్తి బాధ్యత నాది. ఇందులో పెద్ద మనం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, ఏం లేదు. ఓన్లీ మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ మాత్రమే మనం వాడుకుంటున్నాం, అంతే తప్ప వేరే అయితే ఏం లేదు. సో ఫ్రెండ్స్, ఇక ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియండి. Thank you friends, thank you so much.